ఓం శ్రీ గాయత్రి నమః. కన్యా రాశి వారు దర్శించవలసిన ఆలయాలు, ఆరాధించవలసిన దేవతలు. కన్యా రాశి వారు బుధవారం రోజుని గణపతి ఆలయాన్ని దర్శించండి, గణపతిని పూజించండి. అలాగే బుధవారం రోజు మాంసాహారం తినకుండా నియమం పాటించండి. మీ కుటుంబంలో ఏ విధమైన విఘ్నాలు లేకుండా, ఆటంకాలు లేకుండా మంచి శుభ ఫలితాలని ఆ విఘ్నేశ్వరుడు ఖచ్చితంగా మీకు ఇస్తాడు. అలాగే శనివారం రోజుని వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని, లేకుంటే కనుక శివాలయాన్ని, లేకుంటే శ్రీ ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించండి. శనివారం నియమం పాటించండి. నీచ మాంసాలు తినకుండా నియమం పాటించండి. ఇలా చేయటం వల్ల శనేశ్వరుడు మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ని కలగజేస్తాడు. ఖచ్చితంగా పాటించండి, నియమం పాటించండి, దేవాలయానికి దర్శించండి. ఈ మూడు దేవాలయాల్లో ఏదో ఒక దేవాలయం అయినా సరిపోద్ది శనివారం రోజు. అలాగే అమ్మవారి గుడి శుక్రవారం రోజున అమ్మవారిని దర్శించండి. ఏ దేవాలయం అయినా పర్వాలేదు. అమ్మవారి గుడి లక్ష్మీదేవి అమ్మవారు అయినా పర్వాలేదు, లలితాదేవి అమ్మవారైనా పర్వాలేదు, కనకదుర్గ అమ్మవారైనా పర్వాలేదు, రాజరాజేశ్వరి దేవి అమ్మవారైనా పర్వాలేదు, కన్యకా పరమేశ్వరి అమ్మవారైనా పర్వాలేదు, లలితాదేవి అమ్మవారైనా పర్వాలేదు. ఏ అమ్మవారైనా సరే శుక్రవారం రోజునే దర్శించండి, ఆరాధించండి. శుక్రవారం నియమం పాటించండి. మాంసాహారం తినకుండా నియమం పాటించండి. మీకు ఖచ్చితంగా అమ్మవారు లక్ష్మీ కటాక్షాన్ని మీకు కలుగజేస్తారు. ఈ రకంగా ఈ మూడు పద్ధతుల్లోనూ గణేష్ వారిని, అలాగే ఆంజనేయ స్వామి వారిని కానీ, శివుని కానీ, వెంకటేశ్వర వారిని కానీ, మూడోది అమ్మవారు, ఏ అమ్మవారు అయినా పర్వాలేదు, శుక్రవారం రోజుని నియమం పాటించి ఆచరించండి, దర్శించండి. ఖచ్చితంగా మీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తారు. ప్లస్ మంచి సంపాదన, ధనాన్ని ఇస్తారు. ఏ విధమైన విఘ్నాలు ఆటంకాలు లేకుండా అన్ని పనులు త్వరితగతంగా పూర్తవుతాయి. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. ఆశ్రయించి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ మాత్రం ఇస్తారనటంలో ఏ విధమైన డౌట్ లేదు, ఇస్తారు. ఆశ్రయించండి. విజయం.